దక్షిణ భారతదేశ చరిత్రలో ఒక యుగాన్నే శాసించిన ఒక చక్రవర్తి, ఉత్తరదేశం నుంచి వస్తున్న దిగ్విజయ యాత్రను సైతమాపగలిగిన ఒక మహాయోధుడు. ఆయనే బాదామి చాళుక్య వంశ కీర్తి పతాక రెండవ పులకేశి. రండి, ఆయన అద్భుతమైన కథను ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. ఆయన గొప్పతనాన్ని, ఆయన వారసత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ ఒక్క ప్రశ్నతో మనం మొదలుపెట్టాలి. యావత్ ఉత్తర భారతదేశాన్ని గెలిచి దక్షిణాపథం వైపు వస్తున్న చక్రవర్తి హర్షుడ్ని అడ్డుకోగలిగినంత శక్తి ఆ దక్షిణ రాజుకెలా వచ్చింది? అసలు ఎవరు ఆయన? ఈ మొత్తం కథను మనం ఐదు భాగాలుగా విడగొట్టుకుని చూద్దాం. ముందుగా ఆయన పరిచయం, ఆ తరువాత సింహాసనం కోసం సొంతవాళ్లతోనే చేసిన పోరాటం, చక్రవర్తిగా ఆయన సాధించిన విజయాలు, తరువాత పల్లవులతో జరిగిన భీకర యుద్ధాలు, ఆయన పతనానికి కారణమైనవి, చివరగా ఆయన మనకు మిగిల్చిన వారసత్వమేంటి. ఈ ముఖ్యమైన అంశాలన్నింటినీ పరిశీలిద్దాం. సరే, ముందుగా రెండవ పులకేశి గురించి కొన్ని ప్రాథమిక విషయాలు తెలుసుకుందాం. అసలు ఆయన గురించి మనకు ఇంత వివరంగా ఎలా తెలుసు? దానికి ప్రధాన ఆధారమేంటి? చూద్దాం. ఆయన అసలు పేరు సత్యాశ్రయ పులకేశి వల్లభ. ఈయన బాదామి చాళుక్య వంశానికి చెందినవాడు. ఆయన పాలనాకాలం క్రీస్తుశకం ఆరు వందల తొమ్మిది నుంచి ఆరు వందల నలభై రెండు వరకు. ఇవన్నీ మనకెలా తెలిసాయంటే ఒకే ఒక్క ఆధారం, అదే ప్రసిద్ధ ఐహోళ్లు శాసనం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ శాసనాన్ని రాసిందెవరో ఆస్థాన కవి కాదు, స్వయంగా పులకేశి సేనాని అయిన రవికీర్తి. అంటే ఇదొక సైనికుడు కళ్లతో చూసిన చరిత్రనమాట. అందుకే ఇదంతా ప్రామాణికం. అయితే పులకేశికి ఆ సింహాసనం అంత తేలిగ్గా దొరకలేదు. అది వారసత్వంగా రాలేదు. దాన్ని ఆయన గెలుచుకున్నాడు. అది ఎవరితోనో కాదు, తన సొంత కుటుంబంతోనే పోరాడి సాధించుకున్నాడు. కథ ఏంటంటే, పులకేశి తండ్రి మొదటి కీర్తివర్మ చనిపోయే నాటికి పులకేశి ఇంకా బాలుడు. దాంతో పులకేశి చిన్నాన్నైన మంగళేశుడు సంరక్షకుడుగా బాధ్యతలు తీసుకున్నాడు. కాని పులకేశికి వయసొచ్చాక అధికారాన్ని అప్పగించడానికి మంగళేశుడు ససేమిరా అన్నాడు. ఆ అధికార దాహం ఒక భయంకరమైన అంతర్యుద్ధానికి దారితీసింది. చివరికి పులకేశి తన చిన్నాన్నను ఓడించి తనకు న్యాయంగా దక్కాల్సిన సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు. సింహాసనం దక్కించుకున్నాక పులకేశి ఒక్క క్షణం కూడా ఆగలేదు. వెంటనే తన రాజ్యాన్ని పటిష్టం చేయడానికి, విస్తరించడానికి వరుసగా సైనిక దండయాత్రలు మొదలుపెట్టాడు. ఆయన విజయాల పరంపర ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం. ఈ దండయాత్రల గురించి మనకు పూర్తి సమాచారమిచ్చేది మళ్లీ ఆ ఐహోళు శాసనమే. రవికీర్తి ఆ శాసనంలో పులకేశి విజయాలను ఒక్కొక్కటిగా చాలా వివరంగా వర్ణించాడు. మొదటగా ఆయన తన రాజ్యానికి దక్షిణ, పశ్చిమ సరిహద్దులను పటిష్టం చేసుకున్నాడు. మైసూరు ప్రాంతంలోని పశ్చిమ గంగులను ఓడించాడు. ఆ తర్వాత కొంకణ్ తీరాన్ని పాలిస్తున్న మౌర్యులను లొంగదీసుకుని వ్యూహాత్మకంగా కీలకమైన ఎలిఫెంటా ద్వీపాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత కొల్లేరు సరస్సు దగ్గర జరిగిన భీకర యుద్ధంలో విష్ణుకుండినులను ఓడించి మొత్తం కోస్తాంధ్ర ప్రాంతాన్ని తన రాజ్యంలో కలిపేసుకున్నాడు. అయితే ఈ విజయాల్లో కోస్తాంధ్ర విజయం చాలా ప్రత్యేకం. అది కేవలం ఒక భూభాగాన్ని గెలవడం మాత్రమే కాదు, ఆ విజయమే దక్షిణ భారతదేశ చరిత్రలో మరో కొత్త శక్తివంతమైన రాజవంశం పుట్టుకకు కారణమైంది. అదెలాగంటే, పులకేశి తాను గెలిచిన కోస్తాంధ్ర ప్రాంతానికి తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధనుణ్ణి గవర్నర్గా నియమించాడు. కాని క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగులో కుబ్జ విష్ణువర్ధనుడు స్వాతంత్ర్యం ప్రకటించుకున్నాడు. అలా వేంగిని రాజధానిగా చేసుకుని తూర్పు చాళుక్య లేదా వేంగి చాళుక్య రాజవంశాన్ని స్థాపించాడు. ఈ వంశం ఏకంగా నాలుగు వందల యాభై సంవత్సరాల పాటు తెలుగు నేలను పాలించింది. ఇవన్నీ ఒక ఎత్తైతే పులకేశును జీవితంలో సాధించిన అత్యంత గొప్ప విజయం ఇంకొకటి ఉంది. అది ఇద్దరు చక్రవర్తుల మధ్య జరిగిన పోరు. భారతదేశ రాజకీయ ముఖచిత్రాన్నే మార్చేసిన యుద్ధమది. ఆ యుద్ధం ఎవరితోనో తెలుసా? అప్పటికే ఉత్తర భారతదేశం మొత్తాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలుతున్న చక్రవర్తి హర్షవర్ధనుడితో. హర్షుడు తన సైన్యంతో దక్షిణవైపు దూసుకొస్తుంటే నర్మదా నది దగ్గర అడ్డుకట్ట వేసింది మన పులకేశి. అదొక మామూలు విజయం కాదు, చరిత్రను మార్చిన విజయం. ఆ గెలుపు తర్వాతే ఆయన పరమేశ్వర అనే బిరుదును స్వీకరించాడు. పరమేశ్వర అంటే అర్థమేంటి? సర్వోన్నత ప్రభువు అని. ఇక తనకు తిరుగులేదని చాటి చెప్పాడు అనమాట. హర్షుడినే ఓడించిన పులకేశికే ఇక ఎదురేముంది అనుకుంటున్న టైంలో ఆయనకు అసలైన సవాలు దక్షిణం నుంచి ఎదురైంది. కంచిని రాజధానిగా చేసుకుని పాలిస్తున్న పల్లవులతో మొదలైన వైరం చివరికి ఆయన పతనానికే దారితీసింది. ఈ చాళుక్య పల్లవ సంఘర్షణలో రెండు దశలున్నాయి. మొదటిది క్రీస్తు శకం ఆరు వందల ముప్పైలో జరిగిన పుల్లెలూరు యుద్ధం. ఇందులో పులకేశి పల్లవరాజు మొదటి మహేంద్రవర్మను ఓడించి వాళ్ల ఉత్తర ప్రాంతాలను ఆక్రమించాడు. కాని సరిగ్గా ఒక దశాబ్దం తర్వాత క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండులో విధి వక్రించింది. మణిమంగళం దగ్గర జరిగిన యుద్ధంలో మహేంద్రవర్మ కొడుకైన మొదటి నరసింహవర్మ చేతిలో పులకేశి ఘోరంగా ఓడిపోయి ఆ యుద్ధంలోనే ప్రాణాలు విడిచాడు. ఆ విజేత మొదటి నరసింహవర్మ పులకేశిని ఓడించడంతో ఆగలేదు. చాళుక్యుల రాజధాని అయిన వాతాపి అంటే ఇప్పటి బాదామి నగరాన్ని కూడా ఆక్రమించాడు. ఆ విజయానికి గుర్తుగా ఆయన వాతాపికొండ అనే బిరుదును స్వీకరించాడు. వాతాపికొండ అంటే వాతాపిని జయించినవాడు అని అర్థం. ఇది చాళుక్యుల కీర్తికి తాత్కాలికంగా పట్టిన గ్రహణంలాంటి. చివరిగా పులకేశి కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, ఆయన గొప్ప దౌత్యవేత్త కూడా. ఆయన వారసత్వమేంటి, ఆయన పాలనలోని మరికొన్ని ముఖ్యమైన విషయాలేంటో చూసి ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆయన కీర్తి భారతదేశ సరిహద్దులు దాటింది. అప్పటి పర్షియా రాజు రెండో ఖుస్రు ఆస్థానానికి రాయబారిని పంపాడు.
ఈ రాయబారానికి సంబంధించిన ఒక అద్భుతమైన చిత్రం అజంతా గుహల్లో ఇప్పటికీ ఉంది. అంతేకాదు, ప్రఖ్యాత చైనా యాత్రికుడు హ్యుయాన్ సాంగ్ హోడా పులకేశి రాజ్యాన్ని సందర్శించి ఇక్కడి ప్రజల సంపద, రాజు పరాక్రమం గురించి గొప్పగా రాశాడు. సరే, ఇప్పటివరకు మనం చర్చించుకున్న విషయాలన్నింటినీ ఒక్కసారి త్వరగా చూద్దాం. క్రీస్తు శకం ఆరు వందల తొమ్మిదిలో మంగళేశుడితో అంతర్యుద్ధంలో గెలిచి సింహాసనాన్ని దక్కించుకున్నాడు. ఆరు వందల ఇరవై నాలుగులో ఆయన సోదరుడు కుబ్జ విష్ణువర్ధనుడు వేంగి రాజ్యాన్ని స్థాపించాడు. ఆరు వందల ముప్పై ప్రాంతంలో హర్షుడిని ఓడించి పరమేశ్వర అయ్యాడు. అదే సమయంలో మొదటి పల్లవ యుద్ధంలో గెలిచాడు. కాని క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండులో రెండవ పల్లవ యుద్ధంలో మొదటి నరసింహవర్మ చేతిలో ఓడిపోయి మరణించాడు. అతని శత్రువు వాతాపికొండ అయ్యాడు. ఈ పట్టిక ఆయన జీవితంలోని ఉత్థాన పతనాలను చాలా స్పష్టంగా చూపిస్తుంది.
ఇదంతా చూశాక మనకొక ప్రశ్న మిగిలిపోతుంది. హర్షుడిలాంటి అజేయుడిని ఓడించిన పులకేశి తాను ఒకప్పుడు తేలిగ్గా ఓడించిన పల్లవుల చేతిలో ఎలా ఓడిపోయాడు? ఆయన కథ మనకొక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. సామ్రాజ్య నిర్మాణంలో శక్తి, విజయం ఎప్పుడూ శాశ్వతం కాదని, కాలం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్ప.